Mohan Babu కుటుంబ వివాదంలో మొదట్నుంచి వినిపిస్తున్న పేరు వినయ్ మహేశ్వరి. ఇతని కారణంగానే మంచు మనోజ్ వివాదం మరింత పెద్దదైందని మంచు మనోజ్ స్నేహితులు ఆరోపిస్తున్నారు. అసలు మంచు మోహన్ బాబుతో మనోజ్ ఇంటికి వెళ్లి మాట్లాడుతుండగా వినయ్ మనోజ్ మధ్య ఏం జరిగింది అనేది ఇప్పుడు సస్పెన్స్గా మారింది. ఇంతకీ వినయ్ మహేశ్వరితో మోహన్ బాబుకున్న సాన్నిహిత్యం ఏంటో తెలుసుకుందాం. వినయ్ మోహన్ బాబు యూనివర్సిటీలో ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్, ట్రస్టీ ఆన్ బైర్డ్గా వ్యవహరిస్తున్నారు. వినయ్ పూర్తి పేరు వినయ్ మహేశ్వరి. ఆయన గతంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు ఓ మీడియా సంస్థలో సీఈఓగా పనిచేశారు. ఆ తర్వాత కొన్ని రోజులు ఇండియా టీవీ గ్రూప్ ఎగ్జిక్యూటివ్ సీఈఓగా విధులు నిర్వహించారు. ప్రస్తుతం ఇతను మోహన్ బాబు యూనివర్సిటీతో పాటు twenty four frames factory managing పార్ట్నర్గా మరియు సక్స్ట్రాట్ కన్సల్టింగ్ ప్రైవేట్ లిమిటెడ్కి మేనేజింగ్ డైరెక్టర్ అండ్ సీఈఓగా విధులు నిర్వహిస్తున్నారు. ఇతను నెలలో ఒకటి రెండు రోజులు తిరుపతి మోహన్ బాబు విశ్వవిద్యాలయంలో ఉంటూ మిగిలిన సమయమంతా హైదరాబాద్, ఢిల్లీ, ముంబై, దుబాయ్ నగరాల్లో ఉంటాడని అతని సన్నిహిత వర్గం తెలుపుతోంది. కొంతకాలం క్రితం మోహన్ బాబు యూనివర్సిటీలో జరిగిన ఫీజుల అక్రమాలపై ఇతనిని కలవడానికి ప్రయత్నించిన విద్యార్థి సంఘ నాయకుడిని కూడా ఇతను కలవటానికి నిరాకరించారు. అప్పుడు స్వయంగా మంచు మనోజ్ తల్లిదండ్రుల ఆందోళనకు మద్దతిస్తూ ట్విట్టర్లో పోస్ట్ చేశాడు. అప్పటి నుండి ఈ వివాదం మరింత ముదిరినట్లుగా తెలుస్తోంది. ఓవైపు తండ్రి మోహన్ బాబు వినయ్ మహేశ్వరికి బాధ్యతల్లో పెద్దపీట వేయటం మొదట్నుంచి మనోజ్ దాన్ని వ్యతిరేకిస్తూ రావడంతో వినయ్ మనోజ్ మధ్య వివాదం మరింత ముదిరినట్లుగా తెలుస్తోంది. మోహన్ బాబు సమక్షంలో జరిగిన గొడవలు వినయ్ మహేశ్వరి తనపై చేయి చేసుకోవడంతో పాటు తనను అసభ్యంగా దూషించినట్లు ఫిర్యాదులో పేర్కొన్నాడు manchu manoj. ఇదే క్రమంలో దాడి జరిగిన మర్నాడు మోహన్ బాబు ఇంటికి వెళ్లి సీసీ కెమెరా ఫుటేజ్తో ఫిర్యాదు చేసేందుకు వెళ్లగా అప్పటికే ఇంట్లో ఉన్న సీసీ కెమెరా డీవీఆర్ను వినయ్ తీసుకెళ్లినట్లుగా తెలియడంతో మరింత ఆగ్రహానికి గురయ్యాడు మనోజ్. ముంబై నుంచి వచ్చిన తన సోదరితో కూడా తనకు డీవీఆర్ ఇవ్వాల్సిందేనని పట్టుబట్టినట్లుగా తెలుస్తోంది. ఈ విషయంలో manchu lakshmi చెప్పినా మనోజ్ వెనక్కి తగ్గకపోవడంతో చివరికి ఈ వ్యవహారం కాస్త పోలీస్ స్టేషన్ మెట్లెక్కే వరకు వచ్చింది.